Hello foodies, welcome to my channel mom girl. ఈరోజు నా ఛానల్లో రెసిపీ ఏంటో తెలుసా? మీరు కూడా చూసేస్తున్నారు కదా, వెజిటేరియన్స్ కోసం ఈజీగా చేసుకునే పనసకాయ బిర్యానీ. ఇది వెజిటేరియన్స్ కాదు, నాన్ వెజిటేరియన్స్ కూడా తినచ్చు. ఇంత సింపుల్ రెసిపీ ప్రాసెస్లోకి అయితే ఇప్పుడు వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం హోల్ గరం మసాలా, ఇంకా దాంతోపాటు షాజీరా, బిర్యానీ ఆకు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా నిలువుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. చూసారు కదా, హై ఫ్లేమ్లో వీటిని ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అవుతున్నప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చిదనం పోయేదాకా వేపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బ్రౌన్ కలర్లో వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. టమాటా వేయడం వల్ల టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పనసకాయ ముక్కల్లో ఉప్పు, కారం, పసుపు, ఇంకా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, నిమ్మరసం అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత లాస్ట్లో కొంచెం చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని పనసకాయ ముక్కల్ని వేసుకోవాలి. పనసకాయ ముక్కలు వేసిన తర్వాత ఎక్కువగా కలపకూడదు, మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. ఇవైతే ఉడకడానికి చాలా తక్కువ టైమే పడుతుందండి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టి తీసి బాగా ఉడికించుకున్న తర్వాత మనం ముందుగానే కడిగిన రైస్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా రైస్ వేసిన తర్వాత సరిపోయినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడే ఇంకా ఇందులో సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని పైన అయితే ఒక నిమ్మ చెక్క పిండండి. దీనివల్ల అన్నం అయితే పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు ఒక టూ విజిల్స్ తర్వాత మనం కుక్కర్ ఓపెన్ చేస్తే మన టేస్టీ పనసకాయ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.